Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి శ్రీపాద ఫేజ్ టూ ద్వారా రెండు రోజుల్లో ఎల్లంపల్లి నీటిని విడుదల చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి ఎల్లంపల్లి నీటి కాలువలకు మరమ్మతులు చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో రుద్రంగికి ఎల్లంపల్లి నీటిని విడుదల చేస్తున్నారని అన్నారు. గతంలో కురిసిన భారీ వర్షాలకు నాగరం చెరువు, అచ్చయ్యకుంట చెరువుకు వెళ్లే కాలువలు ధ్వంసమయ్యాయని వాటిని ఎమ్మెల్యే ఆదేశాలతో మరమ్మతులు చేశామని అన్నారు. రెండు రోజుల్లో ఎల్లంపల్లి గోదావరి జిల్లాలు రైతుల పంట పొలాలకు అందుతాయని అన్నారు. రైతుల పంట పొలాలు ఎండకూడదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి కాలువ మరమ్మతులు చేయించడం సంతోషకరమని అన్నారు. కాలువ మరమ్మతులకు రైతుల సహకారం కూడా అవసరమని అన్నారు. గ్రామ రైతుల పక్షాన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తరే మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, నాయకులు ఎర్రం గంగనరసయ్య, పల్లి గంగాధర్, చిలకల తిరుపతి, తర్రెలింగం, గడ్డం శ్రీనివాస్, దువ్వక గంగాధర్, దయ్యాల శ్రీనివాస్, నేధూరి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు చందుర్తి మండలం మల్యాల గ్రామానికి గత రెండు మూడు రోజుల క్రితమే ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు రావడం జరిగింది. ఆ చెరువు నుంచి రుద్రంగి మండల కేంద్రంలోని నాగార్ చెరువు మరియు కలగోట సూరమ్మ చెరువు కూడా నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు మొన్ననే ఇరిగేషన్ ఆఫీసర్ ఆఫీసర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో కురిసిన భారీ వర్షాలకు కల్వర్ట్లు కొన్ని డ్యామేజ్ కావడం వల్ల ఆ వెంటనే మరమ్మతులు చేసి వారం రోజుల లోపట్లే నీళ్ళు ఇవ్వాలని గత నాలుగైదు రోజుల కిందనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న నిన్న గత రెండు రోజుల నుంచి కాలువ నాగర్ చేరుకోయే కాలువ మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. ఇంకో రెండు రోజుల లోపలనే రేపు ఇవాళ లేదు రేపు ఈ కాలువ పనులు కంప్లీట్ అయిన వెంటనే మీరు తొందరగా రైతులను ఆదుకోవాలి, తొందరగా నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో వారు చెప్పడం, అదే వారి మాట వారి అనుగుణ వాళ్ళ మాటకు అనుగుణంగా గత రెండు రోజుల నుంచి జేసీబీ ట్రాక్టర్ల సాయంతో మరమ్మతులు చేపడుతున్నాం.
ఫేజ్ టూ కాలువ ద్వారా మరి జోగాపూర్ చెరువు కానీ మల్యాల చెరువు కానీ ఈ ప్రాంతాలన్నీ నింపుకుంటూ రావడం జరుగుతుంది. పెద్దలు ఆదిశన్న గారికి మొన్నటి పెళ్లికి వచ్చిన రోజు ఇక్కడ మా రైతులందరూ కలిసి మరి పంట చేతికొచ్చే టైం దగ్గరికి వస్తుంది, దయచేసి అన్నయ్య ఎట్లన్నా చేసి ఈ కాలువను పునరుద్ధరించే పునరుద్ధరించి కాలువ పనులు వేగవంతం చేస్తే మరి నీళ్లు ఇచ్చినట్టయితే ఇక్కడ ప్రాంత రైతులకు మరి న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఒక్కటే రోజులో చెప్పగానే వెంటనే ఇరిగేషన్ అధికారులకు వెంటనే ఆదేశాలు జారీ చేసి మరి వాళ్ళ నిన్న ఇవాళ పనులకు నడుస్తున్నాయి. మా గ్రామ మాజీ సర్పంచ్ కానీ వీళ్ళంతా ప్రముఖులందరూ ఇక్కడ దగ్గరుండి మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరుండి పనులు చూసుకోవడం జరుగుతుంది. ఈ ప్రాంత రైతులు కూడా ఉండాలి. ఇక్కడ ఏమైనా చిన్న ఇబ్బంది జరిగినా కొంచెం సహకరించాలి మనకి. ఎందుకంటే ఈ రెండు రోజుల లోపల వాటర్ వస్తే పొలాలన్నీ మనకు చేతికి వస్తున్నాయి కాబట్టి మంచిగా ఉంటుంది. అందరూ సహకరించాలని కోరుకుంటూ మరి పెద్దలు విప్పు, ప్రభుత్వ విప్పు ఆదిశన్న గారు ఒకటే మాకు చెప్పగానే ఇలా ఈ పంపించడం, అధికారులు పంపించడం, ఇక్కడికి అధికారులు రావడం, పనులు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. మా రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గ్రామానికి సాగునీరు అందించే విధంగా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఆదేశానుసారం ఇక్కడ రెండు రోజుల నుంచి అధికారులను ఆదేశిస్తూ, అదేవిధంగా సమన్వయ రైతులను సమన్వయం చేస్తూ ఇక్కడ రైతాంగానికి నీళ్లు అందించాలనే ఉద్దేశంతో తక్కువ నీళ్లున్నా కానీ నా రుద్రంగి గ్రామానికి ఖచ్చితంగా నీళ్ళు ఇస్తే రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఇక్కడ మొన్న జరిగిన అకాల వర్షాల ద్వారా, ఎందుకంటే వర్షాలు ఎక్కువ కురిసినాయి కాబట్టి వాటి ద్వారా ఈ కాలువ కొంచెం అంతా డ్యామేజ్ జరిగింది, దాన్ని మరమ్మతులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రైతులకు ఈ కాలువకు నీళ్ళ ద్వారా రుద్రంగి గ్రామంలో ఎలాంటి పంట నష్టం జరగకుండా ఉంటుంది కాబట్టి ఆ ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రైతులందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు చెరువులు, నాగారం వేల చెరువు, అచ్చాయకుంట చెరువులు రెండు ద్వారా ప్రధానంగా రుద్రంగి గ్రామానికి తలమానికంగా ఉన్నటువంటి రెండు చెరువులు అచ్చాయకుంట సగం ఊరు కవర్ చేస్తుంది. అదేవిధంగా నాగారం చెరువు కూడా ఊరుకు మీదిపై ఉన్నాయి కాబట్టి ఈ రెండు చెరువుల నీళ్లు నింపితే మన రుద్రంగిలో ఏ రైతు కూడా నష్టంగా జరగదని చెప్పి పెద్దలు గౌరవనీయులు ఆలోచించి, ఎందుకంటే కొంతమంది రైతులు కూడా కలవడం జరిగింది, వారి రైతుల సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి అనే ఇలా మనం వాస్తవంగా ఇంతకుముందు మనం ఏం కోల్పోయినామో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. మేము ఎలక్షన్ల సందర్భంలో చాలా సందర్భాలు చెప్పినాం. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో గిట మన పెద్దలు గౌరవనీయులు ఆదిశన గెలిచుంటే ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇవరకే ఈ బ్రిడ్జిలు కానీ, ఈ కాలువల నిర్మాణం కానీ, నాగార చెరువు ద్వారా కుడి ఎడమ కాలువల నిర్మాణం కానీ, అదేవిధంగా సూరాపురం ఇలా కంప్లీట్ అయింది. సరే, ఏదేమైనా ఇప్పటికైనా మంచి రోజులు మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి అందరూ సమన్వయం పాటించి ఇలాంటి అవకాశాలను వినియోగించుకొని ఎప్పటికప్పుడు పెద్దలు పెద్దలు ఆదిశేన గారికి సూచన చేస్తూ, అదేవిధంగా మాకు కూడా మీ నుంచి రుద్రంగి గ్రామ రైతులు కానీ, యువకులు కానీ, ప్రజలు కానీ రుద్రంగి గ్రామానికి కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేసుకోవడం కానీ మీ వంతు కృషి ఉండాలని చెప్పి, అదేవిధంగా మీ పాత్ర కూడా కీలకంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.